దేవుని బిడలారా, విలుకాండ్రు వచ్చారు. కుడి చేత ఎడమి చేత వడిసెల విసిరేటువంటి వారు. కుడి చేత విసిరేవారు కొంతమంది ఉంటే, రైట్ హ్యాండర్స్ కొంతమంది ఉంటే, దావీదు దగ్గర రైట్ లెఫ్ట్ ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు ఉన్నారు. దేవుని బిడలారా, దావీదు దగ్గర హైలీ టాలెంటెడ్ పీపుల్ వచ్చేసారు. ఎందుకు తెలుసా? దేవుడు వారిని ప్రేరేపించాడు. దేవుని యొక్క సహాయం ప్రారంభమైంది. దేవుని బిడలారా, this year నీ యొక్క జీవితంలో నువ్వు అడగాలి, దేవా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి, నా వ్యతిరేకుల మధ్య నాకు సహకారులు కావాలి, నా వ్యతిరేకుల మధ్య నాకు సహకారులు కావాలి అని నువ్వు అడుగుతూ ఉండగా God is going to bring highly talented, highly influential, highly capable persons అందరు కూడా నీకు కనెక్ట్ కాబోతున్నారు, నీ కుటుంబానికి కనెక్ట్ కాబోతున్నారు. ఆ రెండవ వచనం చూసి చదవండి, ఎంతమంది వచ్చారో దావీదు దగ్గర కనపడదు. There is a list of people who came to help the normal person like David. సామాన్యమైన వ్యక్తి, ఈ మాట చెప్తున్నాడు. సామాన్యమైన వ్యక్తిగాను ఉండవచ్చు, కానీ నీకు వచ్చేటువంటి సహకారులు టాలెంటెడ్ పీపుల్గా ఉంటారు, టాలెంటెడ్ పీపుల్గా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నాకు అనిపిస్తుంది, సౌలు వాళ్ళను పొమ్మన్లా, దావీదు వాళ్ళని రమ్మన్లా, కానీ దేవుని యొక్క ఆత్మ తీసుకొని వస్తున్నాడు. దేవుని యొక్క ఆత్మ తీసుకొని వస్తున్నాడు. అంటే దావీదుకు వ్యతిరేకంగా ఉండేటువంటి గుంపును దేవుడు వీకం చేయడం ప్రారంభించాడు. అవి నిర్వీర్యమైపోవడం ప్రారంభించాయి. అంటే ఒక స్టేజ్ వస్తుంది, దావీదు స్ట్రెంగ్త్ ఎంత పెరిగిపోయిందంటే ఇక దావీదు సౌలును ఓవర్టేక్ చేయడం ప్రారంభించాడు. And a day came and King David become a king. దావీదు రాజుగా పిలువబడాల్సిన దావీదు రాజుగా పిలువబడ్డాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నువ్వు ఆశించిన దీవెనలు పొందునంత వరకు నీ దగ్గరికి సహకారులు వస్తూనే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎలాంటి సహకారులను దేవుడు తీసుకొని వస్తాడు తెలుసా? నీకు వ్యతిరేకంగా ఉండేవారు కాదు, నీ యొక్క ఆశీర్వాదాలు నెరవేర్చడానికి వారిని దేవుడు వాడుకొని నీకు నాకు సహాయం చేయునుగాక. మరొక భాగాన్ని మీకు చూపిస్తాను. సమూయేలు రెండవ గ్రంథం 9వ అధ్యాయం, 9వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం.
రాజు, యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా నొకడు శేషించియున్నాడా అని అతన్ని అడుగగా, షీబా యోనాతానుకు కుంటికాలు గల కుమారుడొకడున్నానని రాజుతో మనవి చేసెను.
9వ అధ్యాయము 8వ వచనం.
అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడైన నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటి వాడను అనెను.
చాలు. బైబిల్లో మనం చూస్తే సౌలు యొక్క కుమారుడు యోనాతాను, దావీదు వీళ్ళిద్దరు చాలా ఫ్రెండ్స్ అండి. కానీ యోనాతాను చనిపోతాడు, దావీదు రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత ఇప్పుడు దావీదు ఎలాంటి వాడు తెలుసా? దేవుడు అతనికి సహాయం అందించిన తర్వాత, రాజు అయిన తర్వాత దావీదులో ఉండే లక్షణం ఏంటి తెలుసా? నేను ఇంకెవరికి సహాయం చేయాలి. 2024లో నీకు నాకు ఉండాల్సినటువంటి బుద్ధి ఏంటి తెలుసా? దేవుని దగ్గర నుంచి సహాయం పొందడం మాత్రమే కాదు, సహాయం పొందిన నీవు ఇతరులకు సహాయం చేయాలి. ఇతరులు నువ్వు చేయగలిగిన సహాయం ఏదో, నువ్వు ప్రార్థన సహాయమా, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమా, వారిని బలపరచడమా, లేకపోతే వారిని దేవుని దగ్గర నడిపించడమా, లేకపోతే whatever help you can do, you have to do that. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే, దేవా నీవు నాకు దినవృత్తాంతములు 12వ మొదటి గ్రంథం 12:18 నాకు సహాయం చేయడానికి మనుషులను తీసుకొని వచ్చావు. ఇప్పుడు నేనేం చేస్తానంటే, రాజు అయిన తర్వాత, వాగ్దానం నెరవేరిన తర్వాత, దేవా నా యొక్క గమ్యాన్ని నేను చేరుకున్న తర్వాత, I'm going to help those who are not being helped. ఎవరైతే సహాయాన్ని పొందకుండా ఉంటున్నారో వారికి సహాయం చేస్తాను. దావీదు ఏం చేశాడు తెలుసా? తన దగ్గర ఉండేవారిని పిలిచి, సౌలు కుటుంబంలో ఇంకా ఎవరైనా ఉన్నారా నేను సహాయం చేయడానికి అని అడిగితే అక్కడ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఏంటి? సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు, అతడు కుంటికాలు కలిగిన వ్యక్తి, అతడొక్కడున్నాడు, ఇంకెవరు లేరు అని చెప్తారు. అప్పుడు దావీదు అతన్ని పిలుచుకొని రండి అని చెప్తాడు. దేవుని బిడలారా, మెఫీబోషెతు వచ్చి దావీదును అడగల, మెఫీబోషెతు ఒక లెటర్ పెట్టల, మెఫీబోషెతు ఏమి చేయలేదు. దేవుడు దావీదును ప్రేరేపిస్తుంటున్నాడు. మెఫీబోషెతు అనుకున్నాడు, ఇక మా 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 యొక్క టర్మ్ అయిపోయింది, ఇంకా దీవెనలు లేవు. మా అబ్బ మంచిగా రాజుగా అనుకుంటే ఆయన వేస్ట్ క్యాండిడేట్ అయిపోయినాడు, మా నాన్న చనిపోయినాడు, ఇప్పుడు నాకు ఉండేది కుంటికాళ్ళు, ఈ కుంటికాళ్ళు కలిగిన వ్యక్తికి ఎవరు సాయం చేస్తారు అని ఎక్కడో దాక్కొని ఉన్నాడేమో, ఎక్కడో ఉన్నాడేమో, దిగులుతో ఉన్నాడేమో, నా తలరాత ఇంతే, నేను ఇంతే అని అనుకుంటూ అక్కడే ఉండేటువంటి మెఫీబోషెత్తును దేవుడు చూచాడండి. దేవుడు చూచాడు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. దావీదు అంటున్నాడు, మెఫీబోషెతు నాకు చెప్పలేదు, but God is prompting me, నన్ను దేవుడు ప్రేరేపిస్తుంటున్నాడు. Is there anybody to help in the family of King Saul? సౌలు యొక్క కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? అసలు మెఫీబోషెతు ఏంటి, నువ్వు గురించి నువ్వేమని చెప్తావు? మెఫీబోషెతు ఏమంటున్నాడు చూడండి 8వ వచనంలో, చచ్చిన కుక్క వంటి వాడైన నా యెడల నీవు దయచూపుటకు నీ దాసుడగు నేను ఎంతటి వాడను. ఎవరండి మెఫీబోషెతు?
చచ్చిన కుక్క, కుక్క చచ్చిపోతే ఏం చేస్తాం? ఫస్ట్ థింగ్, ఒకవేళ జంతు ప్రేమికులైతే అనొచ్చు, చచ్చిపోయిందే పాపం కదా, చచ్చిపోయిందే పాపం అంటారు. ఈ మధ్యకాలంలో పెళ్ళి అయితే పాపం, పాపం పెళ్ళి అవుతుంది అంటారు కదా. కుక్క చచ్చిపోతే అయ్యో కుక్క చచ్చిపోయిందా అంటారు. కానీ మెఫీబోషెతు చచ్చిన కుక్క నేను, ఎవ్వరికి పనికిరాను నేను, చచ్చిన కుక్క ఒకటే ఒకదానికి చచ్చిన కుక్క. ఒకానొక సందర్భంలో నేను చిన్నగా ఉన్నప్పుడు బాగా జ్ఞాపకం ఉంది, ఒక కుక్క చనిపోయిందండి, చిన్న కుక్క పిల్ల చనిపోయింది. చనిపోతే మా తాత గార్డెన్ టీచర్, ఆయన ఏం చేశాడంటే, సుధీర్ గడ్డపార తీసుకురా అన్నాడు. నేను అనుకున్నాను మా తాత ఏంది కుక్క కూడా సమాధి చేస్తాడా అనుకున్నాను నేను. అనుకొని చూస్తుంటే మా తాత ఏమన్నాడంటే, లేదు లేదు, కొత్తగా ఒక చెట్టు అక్కడ నాటాం, అది బాగా పైకి రావాలంటే ఈ చచ్చిన కుక్కను ఆడ పూడ్చిపెట్టు అన్నాడు. అంటే ఆ కుక్క శరీరం కుళ్ళిపోయి అది ఒక చెట్టుకు పనికి రావచ్చు, మరి పనికి వస్తుందో లేదో I don't know. దేవుని బిడలారా, ఇతరు మెఫీబోషెతు అంటున్నాడు, చచ్చిన కుక్క నేను, అసలు ఇక నాకు ఏమీ లేదు, చచ్చిన కుక్క యూజ్లెస్, వాసన కొట్టి ఒకవేళ అది ఎవ్వరు పట్టించుకోకుండా పోతే అది పురుగులు బట్టి అట్లాగనే అంతరించిపోతుంది. There is no future for it. అలాంటి చచ్చిన కుక్కగా జీవిస్తున్నటువంటి మెఫీబోషెతును దేవుడు చూచాడు. 2024లో ఎవ్వరు నిన్ను పట్టించుకోనటువంటి వ్యక్తులు కనబడుతున్నారా? 2023లో అందరూ మోసం చేసేవాళ్ళే, నష్టపరిచేవారే, కీడు చేసేవారే, విషపు చూపులు నిలిపేటువంటి వారే ఉన్నారా? దేవుడు యొక్క వాగ్దానం, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. మెఫీబోషెతుకు ఏ దేవుడైతే దావీదును ప్రేరేపించి సహాయం చేశాడో అదే దేవుడు మనకు సహాయం చేయునుగాక, మనకు సహాయం చేయునుగాక, మన కుటుంబాలకు సహాయం చేయునుగాక. దేవుని బిడలారా, ఈరోజు దేవుని యొక్క మాట ఇదే. మెఫీబోషెతుకు ఎవ్వరు లేరు. మెఫీబోషెతు అంటున్నారు, ఎవరు లేరు కాదు, చచ్చిన కుక్క నేను, that's my situation, ఇంకేం లేదు, యూస్లెస్ నేను, ఇక దేనికి పనికిరాను అనుకున్నాను. రాజు పిలవడం ఏంటి, రాజు నన్ను దీవించడం ఏంటి? ఎలా దీవించాడు చూడండి, 7వ వచనం, 6వ వచనం, 7వ వచనం చదువుకుందాం. సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం 6, 7 వచనాలు.
సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడునైన నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదు అని సెలవీయగా.
అబ్బా, ఏమి దీవెనండి! చచ్చిన కుక్క ఎక్కడికి పోయింది ఇప్పుడు?
ఏమంటున్నాడు దావీదు? సదాకాలము నా బల్ల యొద్దనే నువ్వు భోజనం చేయము. అంటే రాజు యొక్క డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేసేటువంటి ఆ సహాయం అండి. ఎంత ఊహించలేని సహాయం అండి. చచ్చిన కుక్క ఎక్కడ, రాజు భోజనపు బల్ల డైనింగ్ టేబుల్ దగ్గరికి. ఎక్కడైనా ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్తే విజిటింగ్ రూమ్ ఉంటుంది, అంతే, అక్కడికే. అది ఒకవేళ నువ్వు క్లోజ్ అయితే, లేకపోతే బయటే ఉండాలి, బయటే ఉండాలి. కానీ డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరూ వెళ్ళరు, ఓన్లీ సెలెక్టెడ్ అండ్ ఎలక్టెడ్ పీపులే వెళ్తారు. కొద్ది మందిని తీసుకొని వెళ్తారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క సందేశం ఏంటి తెలుసా? నీ జీవితంలో దేవుని సహాయము ద్వారా నీవు వెళ్ళలేను అనుకున్నటువంటి స్థలాలు ఉంటాయి చూసావా, ఆశీర్వాద స్థలాలు. వాటిలో మనం అడుగు పెట్టబోతుంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అసలు మెఫీబోషెత్ కలలో కూడా అనుకోనాడు, నా కాళ్ళు లేవు, నా తండ్రి చనిపోయాడు, నా అబ్బ దేవుని యొక్క శాపాన్ని పొందినటువంటి వ్యక్తి, what is going to be my future అని అనుకుంటూ ఉండగా దావీదు అంటాడు, నీవు చచ్చిన కుక్కగా వాల్యూ లేదు కదా, you will be most valued person. ఏంటి తెలుసా? నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా. సౌలు ఎంత భూమిని సంపాదించాడో ఆ భూమి మొత్తము దావీదుకు వచ్చేసింది. కానీ సౌలు అంటున్నాడు, ఆ భూమి మరలా నీకు ఇచ్చేస్తా. అంటే నీకు సంబంధించింది నీ దగ్గరకు వచ్చే సంవత్సరమే 2024. వద్దా? వద్దా? డౌట్, అది ఎట్లా వస్తుంది మాకు? మా దగ్గర లేని మా దగ్గర నమ్మితేనే వస్తుంది, నమ్మకపోతే బై మిస్టేక్ కూడా రాదు. ఒకవేళ మెఫీబోషెత్ అన్నాడు అనుకో, ఎట్లా వస్తుంది రాజా, నీది కదా అదే అనింటే వచ్చిండా? ఓహో, నేను ఇచ్చేది నీకు నష్టం లేదా అని ఇవ్వడు దావీదు. తీసుకునే వ్యక్తికే దేవుడు ఇస్తాడండి, నమ్మే వ్యక్తికే దేవుడు ఇస్తాడు. నీ జీవితంలో వాక్యాన్ని విని వాక్యాన్ని నువ్వు మర్చిపోయి ఇక్కడ నుంచి పోతున్న రాత్రి నిద్రపోయి లేస్తేనే వాక్యం జీరో అయిపోయింది జీవితంలో. ఏమి అసలు విన్నామా వచ్చినామా అనే తలంపుతో నువ్వు ఉంటే గుర్తుంచుకో, 2023 కంటే దారుణంగా 2024 ఉంటుంది. ఎందుకు తెలుసా? నీ దేవుడు నీకు సహాయం చేస్తాడనే మాట ఉంటుంది తప్ప నెరవేరదు, నెరవేరదు. మెఫీబోషెత్ అంటున్నాడు, ఓకే నాకు భూమి ఇస్తావా, let me have it. నేను భూమి పొందా, చచ్చిన కుక్క, నేను చచ్చిన కుక్క, I'm not eligible for anything, కానీ నాకు భూమి రావడం ఏంటి? నీ దగ్గర లేనటువంటిది నీకు ఇవ్వడానికి నీ దేవుడే నీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, నీకు భూమి ఇస్తా, 1 సెంటు 2 సెంట్లు ఇస్తాను అని చెప్పాలా. నీ పితరుడైన సౌలుకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో అది మొత్తం నీకు ఇస్తా. ఎన్ని ఎకరాలు ఉన్నాయో, మొన్నటి దినాన నేను సిద్ధవటంలో పరిచర్యకి వెళ్ళి వస్తూ అక్కడ కోటగోడను చూసిన తర్వాత నాకు వెంటనే ఒక థాట్ వచ్చింది. ఇక్కడ పరిపాలించే రాజుకు మాన్యాలు ఉంటాయి కదా, అంటే రాజుకు సంబంధించిన పొలాలు. నేను అడిగాను, మా అంకుల్ని అడిగాను, అంకుల్ ఇక్కడ మాన్యాలు ఉంటాయి కదా అని. ఉంటాయి. అంటే రాజుకు ఆ కోట కూడా కాదు, ఎంతో రాజుకు సంబంధించిన ప్రాపర్టీ ఉంటుంది. దానికోసం ప్రభుత్వము ఎంత ప్రాపర్టీ ఉందంటే ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అని పెట్టింది, రాజులు సంపాదించినటువంటిది. దేవుని బిడ్డలారా, ఇప్పుడు రాజు సంపాదించిన దానికి ఒక డిపార్ట్మెంటే అవసరమైతే, ఇప్పుడు మెఫీబోషెతుకు దావీదు అంటున్నాడు, ఆ ప్రాపర్టీ నీకు ఇస్తా నేను, ఆ ప్రాపర్టీ నీకు ఇస్తా. దేవుని బిడ్డలారా, అసలు ఇతడు ఎవరు? చచ్చిన కుక్క. కానీ ఇతనికి రాజుకు సంబంధించిన భూమి మొత్తం వస్తుంది. ఇంకో విచిత్రం ఏంటి తెలుసా? భూమి వచ్చిన తర్వాత భూమిని అమ్మి లేదా భూమి ద్వారా వచ్చిన డబ్బుతో ఇతడు తినాలి. దావీదు అంటున్నాడు, వద్దు వద్దు, ఇది నీ దగ్గర పెట్టుకో, ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నేనేం తింటానో అదే తిను. ప్రతిరోజు ప్రతిరోజు. నాకు తెలిసిన ఒక పాస్టర్ ఉన్నాడండి. ఆయన నేను ఒక మాట అడిగాను, మీరు పాస్టర్ కాకముందు ఏం చేసేవారు మీరు అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, సౌదీ అరేబియాలో రాజు దగ్గర నేను పని చేశాను. నేను అడిగాను, ఏం పని చేశారు మీరు? మీరు భారతీయుడు, పక్కా కడప క్యాండిడేట్. మీరు కడప క్యాండిడేట్ ఏంటి, రాజు దగ్గర పని చేయడం ఏంటి? రాజు దగ్గర నా పని ఏంటంటే, ఆ రాజుకు అవసరమైనటువంటి భోజన పదార్థాలు ఉంటాయి కదా, ఆ భోజన పదార్థాలని ఈయన టెస్ట్ చేయాలి. ప్రతిరోజు ఈయన రుచి చూసి అది బాగుంటే రాజు తింటాడు. కొంతమందికి నోరు ఊరుతూ ఉంటుంది, ఏం జాబు రాదే అని. అవునా? అదే ఆయన జాబు. నేను అడిగాను, ఎన్ని ఐటమ్స్ ఉంటాయి సార్? ఎన్ని ఐటమ్స్ సార్? టీ ఉంటుందంట, 50 రకాల టీ ఉంటుందంట. 50. ఇంకా మనం టీనే, మనం తాగే అంత టీకే మనం ఫీల్ అయిపోతాం. 50 రకాల టీ. ఆయన టీ తాగడానికి ఫ్లైట్లో వచ్చి తాగి వెళ్ళిపోతాడంట. ఒక్కటి తాగి వెళ్ళిపోతాడు, మిగతాది ఏం చేస్తారని మేమే తాగుతామన్నాడు. దావీదు ఏమన్నాడంటే, అదిగో కడపలో పాస్టర్ ఉన్నాడు చూసావా, ఆయనలాగా వచ్చి రుచి చూసిపోకు, 3 పూటల నా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో. అంటే దాని అర్థం ఏంటంటే, this year నువ్వు ఏమనుకుంటున్నావంటే, నాకు భయం వేస్తుంది నా భవిష్యత్తు గురించి, నా పిల్లల భవిష్యత్తు గురించి, నా ఆరోగ్యాన్ని గురించి, లేకపోతే నా కుటుంబ పరిస్థితుల గురించి నాకు భయం వేస్తుంది అనుకుంటుండగా దేవుడు అంటున్నాడు, భయం కాదు, I'm going to feed you, నిన్ను నేను పోషిస్తాను. ఏ రకంగా పోషిస్తానంటే, రాజును ఏ రకంగా పోషించానో అదే రకంగా నిన్ను పోషిస్తాను. హల్లెలూయా. అంటే God is going to take care of our dining table also. దేవుడు మన భోజనపు బల్ల విషయంలో కూడా ఏర్పాటు కలిగి ఉంటాడు. Worry not. అంటే ఇప్పుడు నీ దగ్గర ఉండేటువంటి పరిస్థితులు ఏంటంటే, ఒక్క పూట తింటే చాలేమో, అర్ధ పూట తింటే చాలేమో అనే పరిస్థితులు ఉన్నాయా? మెఫీబోషెత్, నేను చచ్చిన కుక్క, కుక్కకు ఎవడు పెట్టాడు? మామూలుగా బతికిన కుక్కకి ఎవరైనా పెడతారు, అది మంచి బ్రీడ్ అయితే, మంచి బ్రీడ్ అయితే. ఇక చచ్చిన కుక్కకి ఎవడు పెడతాడండి? ఎవడు పెట్టాడు. కానీ దావీదు అంటున్నాడు, చచ్చిన కుక్కవా అయినా ప్రతిరోజు నా బల్ల యొద్దనే నీవు సదాకాలము భోజనం చేయ.
హల్లెలూయా. సదాకాలం అంట. కొంతమంది అనుకుంటుంటారు, ఈరోజు సరిగా తినకుండా వచ్చా, ఈ సంవత్సరం అనుకున్నా ఏదో తినాలి, చెయ్యాలి, బాగుండాలని. ఏం లేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ దేవుడే నీకు సహాయం, నీ దేవుడే నీకు సహాయం. ఎలాంటి సహాయం అంటే మెఫీబోషెతుకు వచ్చిన సహాయం. రాజును ప్రేరేపించిన దేవుడు దావీదు కొరకు అమాశయిని, అక్కడ ఉండేటువంటి టాలెంటెడ్ పీపుల్ అందరినీ ప్రేరేపించి దావీదు దగ్గరికి నడిపించిన దేవుడు ఈ సంవత్సరంలో మనకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. నీవు నమ్మగలిగితే, నువ్వు నమ్మితే, దేవుని దగ్గర ప్రార్థన చేస్తే, Lord I need my helpers, నాకు అవసరమైన సహాయకులు నాకు కావాలి, నా ఆశీర్వాదాలు నెరవేర్చేటువంటి సహాయకులు, నాకు సహాయం చేసేటువంటి సహాయకులు, నన్ను పోషించేటువంటి సహాయకులు, నా యొక్క అవసరతలు తీర్చగలిగిన సహాయకులు నాకు కావాలి ప్రభా. మెఫీబోషెతు అవసరతలు తీర్చగలిది ఒక రాజు మాత్రమే. కాబట్టి రాజును దేవుడు ఏర్పరిచాడు. దేవుని బిడలారా, దావీదుకి ఎవ్వరు లేరు, అందుకే ఆత్మదేవుడు వచ్చాడు, దేవుడే వచ్చాడు, దావీదుకు సహాయం చేయడం ప్రారంభించాడు. నీ దేవుడు ఎవరు తెలుసా? నీకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. It is not relevant to King David or Mephibosheth. వాళ్ళకే కాదు, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ దేవుడు ఆయన నిన్న నేడు నిరంతరం మారని దేవుడు, ఆయన మనకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడిని అడుగుదాం, ప్రభా నాకు సహాయం కావాలి ప్రభా. ధైర్యంగా అడగండి, అనుమానం లేకుండా అడగండి, కృంగిపోయి బాధపడుతూ ఉండకు. దేవుని అడగడం, Lord this is the year where I'm going to have a divine help, దైవికమైన సహాయాన్ని నేను పొందేటువంటి సమయం కాబట్టి Lord I need your help. నా పిల్లల విషయంలో, నా ఆరోగ్య విషయంలో, నా ఆర్థిక విషయాల్లో, నా ఇంటి విషయాల్లో, నా యొక్క పొలం విషయాల్లో, నా యొక్క వ్యాపారాల విషయాల్లో, నా చదువు విషయంలో Lord I need your help. దైవిక సహాయం. నీ దేవుడు నీకు సహాయం చేయను అంటే సింపుల్గా దేవుడు ఏం చేశాడంటే ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి, ఆడ నీ విద్య రాసుకుంటావు రాసుకో, సహాయం చేస్తా. ఆర్థికంగా దీవించబడాలన్నా సహాయం చేస్తా, సేవ చేయాలన్నా సహాయం చేస్తా, సేవల అవసరతలు తీర్చబడాలన్నా సహాయం చేస్తా. నీ దేవుడే నీకు సహాయం. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా, ఏ దేవుడైతే దావీదు భయమును చూచి ఆత్మను పంపి తనకు సహాయకులను ఏర్పరిచాడో, వ్యతిరేకుల మధ్య సౌలు విషపు చూపు చూపుచుండగా, విషపు చూపు నిలిపి ఉండగా, సౌలు యొక్క విషపు చూపుల మధ్య సహాయకులను లేపిన దేవుడు, మెఫీబోషెతు చచ్చిన కుక్కగా పడి ఉండగా, ఎవ్వరూ సహాయం చేయకుండా ఉండగా, బైబిల్లో సౌలు యొక్క ఆస్తి మొత్తం అతనికి రావడం, సదాకాలం దావీదు యొక్క భోజనపు బల్ల దగ్గర కూర్చోవడానికి అవకాశం ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు నాకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీవుంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా,
రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా. నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా.
నా
నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా. నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా. కరువు కాలాలు, కష్ట సమయాలు, కరువు బాధింపచూచిన, కరువు కాలాలు, కష్ట సమయాలు, నన్ను భయపెట్టిన బాధింపచూచిన, వ్యాధులతో బందీనైనా, శ్రమలలో నేను సోలిపోయినా, వ్యాధులతో బందీనైనా, శ్రమలలో నేను సోలిపోయినా, నీవుంటే చాలు యేసయ్యా, నన్నేది తాకలేదయ్యా.
భయపెట్టిన
నీవుంటే చాలు యేసయ్యా, నన్నేది తాకలేదయ్యా. నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నా గొప్ప రక్షకుడా, నా మంచి నావికుడా, నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా. నీ ఉంటే చాలు యేసయ్యా, నాకేది కొదువలేదయ్యా.
గాఢాంధకారమైన కొండలైన లోయలైన దేవుని కృప ఉంది. నీ దేవుడే నీ వ్యతిరేకుల మధ్య, విషపు చూపు నిలిపే వారి మధ్య, ఎక్కడ సహాయం రాదు అనుకునే వారి ఎదుట దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు దీవించబడే వ్యక్తిగా ఉండే సంవత్సరమే, దేవుని సహాయాన్ని పొందే సంవత్సరమే ఈ సంవత్సరం, ఈ కాలం. కాబట్టి దేవుని దగ్గర భయపడక, దేవా నీ ఆత్మ ద్వారా నాతో మాట్లాడి ఉండగా నీకు వందనాలు. I'm not going to fear anymore. ఇక నేను భయపడను ప్రభా. దేవా నీ ఆత్మ ద్వారా నాతో ఈరోజు మాట్లాడావు, ఆ రోజు దావీదుతో మాట్లాడావు, ఈరోజు నాతో మాట్లాడావు ప్రభా. దేవా నీవే నాకు సహాయం, నీవే నాకు సహాయం. నా శత్రువుల ఎదుట నీవే నాకు సహాయం, నా సహకారులు నా దగ్గరికి రావాలి ప్రభా అని దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండదు. This is your time to pray, to receive your divine help. నీ యొక్క దైవిక సహాయాన్ని పొందుకోవడానికి నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు ప్రార్థించాలి. నువ్వు వినడం కాదు, నువ్వు ప్రార్థించాలి. కళ్ళు మూసుకో, దేవుని ఎదుట ఏం అడుగుతావో, ఏ సహాయాన్ని అడుగుతావో అడగడం ప్రారంభించు. పరిశుద్ధమైన సహాయం, దైవిక సహాయం, దేవుని యొక్క అదృశ్యమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన సహాయం ఖచ్చితంగా మనం పొందుకునే సంవత్సరం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నువ్వు పొందుకునే సంవత్సరం కూడా ఇది. నువ్వు పొందుకునే సంవత్సరం అసలు ఊహించనటువంటి దీవెనలు పొందుకున్నాడు మెఫీబోషెతు. ఈ సంవత్సరం నువ్వు కూడా అన్ప్రెసిడెంట్, అన్ఎక్స్పెక్టెడ్ బ్లెస్సింగ్స్ మనం పొందుకోబోతున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన మాటను నమ్ము, ఆయన మాట పైన నువ్వు నమ్మకం ఉంచు. దేవా, నీ మీద నేను ఆశ పెట్టుకొనున్నాను, ఆయన పైన ఆశ పెట్టుకున్న ఏ నరుడు సిగ్గునొందడు, సిగ్గునొందడు. కాబట్టి ప్రార్థన చేద్దాం. Hallelujah, hallelujah. Lord, I need divine help. దైవిక సహాయం నాకు కావాలి ప్రభా. అడుగుదాం, అడుగుదాం. Hallelujah, hallelujah. It may be your health issue. అది నీ యొక్క ఆరోగ్య సమస్య కావచ్చు, అది నీ కుటుంబంలో ఉండేటువంటి ఆర్థిక సమస్య కావచ్చు. Whatever it is, దేవుని దగ్గర అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. Glory, glory be to your name Jesus. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా మీకు మహిమ, యేసయ్యా మీకు ఘనత, యేసయ్యా మీకు ప్రభావం. Lord, your promises are faithful Lord. ఆకాశం భూమైన గతించిపోతాయి, కానీ నీ వాక్యములోని పొల్లైన సున్నైనా తప్పిపోదు ప్రభా, తప్పిపోదు ప్రభా, తప్పిపోదు ప్రభా, తప్పిపోదు ప్రభా. మీరు మాట్లాడిన మాట అక్షరాల నెరవేర్చబడబోతుంది నాయన. Hallelujah. We believe your promise Lord with all our heart. We believe it Lord. మేము నమ్ముతున్నాం ప్రభా, ఈ సహాయం మాకు కూడా అని, ఈ సహాయం మేము కూడా అనుభవించగలమని నమ్ముతున్నాం ప్రభా. అందుకే ఇప్పుడు అడుగుతున్నాం ప్రభా, ఎవరు మాకు వ్యతిరేకంగా విషపు చూపు నిలిపారో వారి మధ్య మేము మీ సహాయాన్ని పొందుకొందుము గాక. దేవా, ఎవరు సహాయకులు, ఆ సహాయకుల యొక్క సహాయం మేము అనుభవించుదుము గాక. విస్తారముగా సహాయకులు మా కొరకు సమకూర్చబడుదురుగాక. తూర్పు నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి, దేవా నాలుగు దిక్కుల నుంచి, from all the corners of our place Lord, let the helpers come towards us in the name of Jesus. యేసు నామమందు మీరు ఏర్పరిచిన సహాయకులు, highly blessed and highly talented helpers మాకు వచ్చుదురుగాక.
మేము పొందుకొందుముగాక. యేసు నామమందు అలాంటి వ్యక్తులు మా కొరకు వచ్చుదురుగాక, మా కుటుంబాల కొరకు పని చేయుదురుగాక, పరిచర్య కొరకు విస్తారముగా పని చేయుదురుగాక. In the name of Jesus. యేసు నామమందు ఈ దైవిక సహాయం మాకుండునుగాక. యేసు నామమందు మెఫీబోషెతుకు కలిగిన సహాయం, దావీదు ద్వారా మెఫీబోషెతు కలిగిన సహాయం మాకు కూడా కలుగునుగాక. అంతా అయిపోయింది అనుకున్నటువంటి వారి జీవితాల్లో తిరిగి ఆశీర్వాదాలు ప్రారంభమగునుగాక. ఇంకేమి లేదు అనుకున్న వారి జీవితాల్లో తిరిగి రాజు యొక్క సహాయం కలిగినట్లుగా మాకు కలుగునుగాక, మా కుటుంబాలకు కలుగునుగాక. Lord, whatever we are in need, let we have it in the name of Jesus. యేసు నామమందు దైవిక సహాయం మా కలుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. దేవా మీకే స్తోత్రాలు. మెఫీబోషెతుకు తన సదాకాలము సహాయం. అవును ప్రభా, అలాంటి సహాయం మేము అనుభవించుదుముగాక. ఆరోగ్యపరమైన సహాయం మాకుండునుగాక, ఆర్థికపరమైన సహాయం ఉండునుగాక, భవిష్యత్తుకు సంబంధించిన సహాయం ఉండునుగాక. యేసు నామమున పరిచర్యకు సంబంధించిన సహాయం ఉండునుగాక. మీ కార్యాలు మీరు జరిగించండి. అంధకార శక్తులను బంధించండి నాయన. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. విషపు చూపు కలిగిన వారు మా ఎదుట తలదించుకుందురుగాక. యేసు నామమందు సాతాను దగ్గర ఉండే ప్రతి ఒక్కరూ తండ్రి మా దగ్గరకు వచ్చుదురుగాక. యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక. ఈ క్షణము నుంచే, ఈ క్షణము నుంచే జరుగునుగాక. నమ్మిన వారి పక్షాన ఈ క్షణము నుంచే ఈ కార్యాలు ప్రారంభమగునుగాక. దేవా మీరే దర్శించండి. అంధకార శక్తులను మీరు బంధించండి. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక యేసు నామమందు. దేవా నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడి కనపరుస్తున్నాం ప్రభా. ఇక్కడ ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, లైవ్లో ఎంతమంది చూస్తూ ఉన్నారో, యేసు నామమందు ప్రతి ఒక్కరిపైకి నీ గాయములో నీ శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక. Let every sickness leave in Jesus name. యేసు నామమందు ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక. నీ ఘనమైన కార్యములు మేము చూచుదుముగాక. మా దేవుడే మాకు సహాయము చేయునుగాక. దేవా మీ కార్యాలు జరిగించుమని, అంధకార శక్తులను బంధించి అపవిత్రాత్మ క్రియలని లయపరచుమని ప్రార్థన చేస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
Amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.